రెస్టారెంట్ స్టైల్ veg fried rice ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో వెజ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: carrot, beans, onion, capsicum, chillies, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉడికించుకున్న రైస్. సాసెస్ కూడా సోయా సాస్, చిల్లీ సాస్. మీ దగ్గర లేకపోతే స్కిప్ కూడా చేసుకోవచ్చు. 2 స్పూన్స్ మిరియాల పౌడర్ కూడా కావాలి. ఇప్పుడు ఒక బాండీలోకి ఆయిల్ అయితే తీసుకున్నాను. క్యారెట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ని కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు బీన్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు అన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కొంచెం ఫాస్ట్గా మెత్తపడడానికైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం మెత్తపడ్డ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న సాసెస్ని అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి తీసుకున్న రైస్కి తగ్గట్టు. అది గ్రీన్ చిల్లీ సాసు, ఇది సోయా సాసు. సోయా సాస్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. టేస్టింగ్ సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. సాసెస్ కూడా అంతే, లేవు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే ఒక 5 మినిట్స్లో ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో రెడీ చేసుకోవచ్చు. Thanks for watching. Please to subscribe.